ఓం నమో వెంకటేశాయ, om namah shivay. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అందరికీ నమస్కారం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. చిన్న చిన్నగా సబ్స్క్రైబర్స్ పెరగడం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ నేను మీతో ఒక చిన్న కథను షేర్ చేయాలనుకుంటున్నాను. నమ్మి మొక్కితే రాయిలో కూడా దేవుడున్నాడు అంటారు కదా, బహుశా మీరు కూడా వినుంటారు. మరి ఆ రాయి ఏంటి, రాయిలో దేవుడేంటి, ఆ రాయి దేవునిగా ఎలా మారాడు, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. ఈ కథ చాలా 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 ఏళ్ల క్రితం నాటి కథ. అదొక అందమైన ఊరు. స్వచ్ఛమైన గాలి, పూల సువాసన, పచ్చ తోరణాల్లాంటి ప్రాంతం, అప్పుడప్పుడు పలకరించిపోయే మబ్బు మేఘాలు, అందమైన మాటలు, ఆప్యాయంగా పలకరించే పెద్దలు, స్వచ్ఛమైన మనస్సులు, అందమైన మొహాలు. ఇలా వర్ణిస్తూ పోతే అలా వినాలనిపించేంత అందమైన ఊరు. ఆ అందమైన ఊరిలో సోమన్న అనే మూలికా వైద్యుడు ఉండేవాడు. అతను మూలికా వైద్యుడు కావడం వల్ల అతని కొడుకు ఈశ్వర్కి అన్ని చెట్ల పేర్లు, మూలికలు, మూలికలు ఏ సమయంలో వాడాలి, ఎలా వాడాలి అన్నీ నేర్పుకుంటే ఉండేవాడు. ఈశ్వర్ చాలా చలాకీ అబ్బాయి, ఎంతో తొందరగా నేర్చుకునే స్వభావం. కానీ ఈశ్వర్కి ఎప్పుడూ అంతుపట్టని సమస్య ఒకటి ఉండేది. అదేంటంటే వాళ్ళ నాన్న పూజించే ఒక రాయి. సోమన్న రోజూ పొద్దున్నే లేచి ఆ రాయిని శుభ్రం చేసి తుడిచి ప్రార్థనా మందిరంలో ఉంచి పూజించేవాడు. రోజూ ఇలానే చేస్తూ ఉండేవాడు. ఆ రాయిని పూజిస్తూనే ఉండేవాడు. కానీ ఈశ్వర్కి అది నచ్చేది కాదు. ఏంటో ఈ నాన్న ఎప్పుడూ ఆ రాయిని మొక్కుతుంటాడు, అసలు ఆ రాయి ఎందుకో, ఆ రాయిని అక్కడి నుంచి తీసేస్తే అక్కడ ఇంకొక మొక్క పెట్టుకోవచ్చు కదా అని అనుకునేవాడు. కానీ చిన్న వయసు కావడం వల్ల ఎప్పుడూ నాన్నకు ఎదురిచ్చి మాట్లాడేవాడు కాదు. నాన్న మీద భయంతో ఎప్పుడూ ఏమీ చెప్పేవాడు కాదు. కాలం అలా గడుస్తూ పోయింది. సోమన్న వృద్ధాప్యం వల్ల మంచానికే పరిమితమయ్యాడు. కొద్ది రోజుల తర్వాత కాలం చేశాడు. ఆయన పోతూ పోతూ, నాయనా ఈశ్వర, ప్రతిరోజు ఈ రాయిని పూజించు, నిర్లక్ష్యం చెయ్యొద్దు నాయనా, అన్న ఈ మాటలు ఈశ్వర్ మనస్సులో ఎప్పటికీ నిలిచిపోయాయి. ఈశ్వర్కు నమ్మకం లేకపోయినా ఆ రాయిని రోజు శుభ్రం చేసేవాడు. ఏదో మమ అన్నట్లు మొక్కేవాడు. ఆ రోజు చాలా పెద్ద వర్షం పడింది. వాళ్ళు ఉన్నది అటవీ ప్రాంతం కాబట్టి సహజంగానే పాము, తేలు కాటుకు మందు కోసమని ఊర్లో వాళ్ళు ఈశ్వర్ దగ్గరికి వచ్చేవాళ్ళు. ఒకరోజు రాత్రి ఒక చిన్న పిల్లాడు నాన్నకు పాము కాటు వేసింది, మందు కావాలి అంటూ ఏడ్చుకుంటూ వచ్చాడు. ఆ బాబును చూసిన ఈశ్వర్కు చాలా బాధగా అనిపించింది. ఇంత చిన్న పిల్లాడికి ఎంత కష్టం వచ్చింది అనుకుంటూ లోపలికి పోయి మూలికా మందును తీసుకొచ్చి ఆ బాబుకిచ్చి, త్వరగా తాపండి, మీ నాన్నకేమీ కాదులే అని చెప్పి పంపించాడు. కొంచెం సేపటికి మూలికల రూంలో ఏదో శబ్దం వస్తుంది అని గమనించి రూంలోకి వెళ్ళాడు. ఆ రూంలోకి పోయినప్పుడు అతని కాలుకి ఒక సీసా తగిలింది. దాన్ని తీసి చూస్తే దాని మీద పాము కాటుకు మందు అని రాసింది. ఎక్కువ వెలుతురులో పొరపాటున ఒక మందు సీసా బదులు ఇంకొక మందు సీసా ఇచ్చానని ఈ ఈ విషయం తెలిసిన అతనికి వెంటనే చాలా కంగారు వచ్చేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టిపోయాయి. నోట మాట రాలేదు. ఏడుపు తన్నుకుంటూ వచ్చేస్తుంది. తను చేసిన పొరపాటు వల్ల ఒకతని ప్రాణం పోతుందే అన్న భయం ఎక్కువైంది. ఆ చిన్న పిల్లాడి పరిస్థితి ఏంటి అని ఇన్ని ఆలోచించుకుంటూ అతనికి ఏం చేయాలనో తెలియక ఉన్న చోటనే కూర్చుండి గట్టిగా ఏడుస్తున్నాడు. ఎంత గట్టిగా అంటే అతని బాధ తగ్గడం లేదు, గట్టిగా ఏడుస్తూనే ఉన్నాడు. కన్నీటితో కళ్ళు నిండిపోయి ఉన్నాయి. అట్లాంటి టైంలో వాళ్ళ నాన్న పూజించే రాయి అతనికి ఎదురుగా కనపడింది. వెంటనే ఆ రాయి ముందుకు పోయి మోకాళ్ళ మీద కూర్చొని చేతులు రెండు నమస్కరించి, శివ, నిన్ను మా నాన్న ఇన్ని ఏళ్ళగా నమ్మి మొక్కుతున్నాడు. నేను నిన్ను ఏ రోజు ఏ కోరిక అడగలేదు. కానీ నా తప్పు వల్ల ఒక మనిషి ప్రాణం పోయేటట్టు ఉంది. దేవుడా, నువ్వు దేవునివైతే, నువ్వు నిజంగా శివునివైతే ఆ ప్రాణాన్ని కాపాడు, నా తప్పును క్షమించి నాకు ఒక దారి చూపించు అంటూ ఏడుస్తూ ఆ రాయి ముందరనే తలపెట్టి ఏడుస్తూ అలాగే ఉండిపోయాడు. స్వామి అని ఒక కేక వినపడింది. అది విన్న వెంటనే ఈశ్వర్కి ఇంకా భయం ఎక్కువైంది. ఆ పిల్లోడు మళ్ళీ వచ్చాడేమో, అతను ఏ వార్త చెప్తాడో, ఏం వినాల్సి వస్తుందో అనుకుంటూ భయపడుకుంటూ బయటికి పోయి చూశాడు. ఎవరా అని చూస్తే ఇంతకుముందు మందు తీసుకొని పోయిన పిల్లోడు. అతన్ని చూడగానే ఈశ్వర్కు బాధ ముంచుకొచ్చింది. ఏమైంది, మీ నాన్నకి ఎట్లుంది అని అడిగాడు. అడిగితే ఆ పిల్లోడు ఇంకా గట్టిగా ఏడ్చుకుంటూ, స్వామి, మీరిచ్చిన మందు ఇంతకుముందు నేను పోయేటప్పుడు జారిపడి ఆ మందు సీసా పగిలిపోయింది. నేను మా నాన్నని కాపాడుకోవాలి, నాకు ఇంకొక మందు సీసా ఇవ్వండి, త్వరగా ఇవ్వండి స్వామి, నేను వెళ్ళి మా నాన్నని రక్షించుకోవాలి అన్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వర్కి పోయిన ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఎంతో సంతోషంతో మళ్ళీ లోపలికి పోయి మందు సీసా తెచ్చిచ్చాడు. జాగ్రత్తగా వెళ్ళు, అంతా మంచిదే జరుగుతుంది అంటూ ఆ బాబును పంపించాడు.
తర్వాత లోపలికి వచ్చి కళ్ళ నిండా నీళ్లతో ఆనందంతో ఆ రాయిని అలా చూస్తూ ఉండిపోయాడు. అలా చూస్తూ ఉన్నప్పుడు ఈశ్వర్కి వాళ్ళ నాన్న చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది. ఏమని చెప్పాడంటే, నాయనా అది రాయి అయ్యిండొచ్చు, నమ్మి చూస్తే రూపం కనపడుతుంది, భక్తితో చూస్తే మూర్తి స్వరూపంగా కనపడుతుంది. ఈ మాట గుర్తొచ్చిన ఈశ్వర్కి కళ్ళ నిండా నీళ్లు అలా జారిపోతూనే ఉన్నాయి. అలాగే రెండు చేతులు నమస్కరించి, శివ నువ్వు ఉన్నావు, నేను నమ్ముతున్నాను, నువ్వు రాయివి కాదు, నువ్వు నా మూర్తి స్వరూపానివి అని ఆ రోజు నుంచి ఎంతో శ్రద్ధగా ప్రతిరోజు శుభ్రం చేసి భక్తితో పూజ చేస్తూ ఉండేవాడు. సో ఇది ఫ్రెండ్స్ ఆ కథ. మీకు నచ్చింటే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.